హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఇది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తాళ్లపూడి అనే గ్రామం. తాళ్లపూడి అనే గ్రామంలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఇసుక ర్యాంపు. గోదావరిలో పుష్కలమైన నిష్కళంకమైన ఇసుక చూడండి. ఇసుకని ఎలా లాంచ్ల ద్వారా మరి గోదావరి నదిలో నుంచి బయటికి ఎలా తీసుకొచ్చి ర్యాంపుల ద్వారా, జేసీబీల ద్వారా ట్రాక్టర్లోకి, లారీల్లోకి మరి లోడింగ్ చేస్తూ మరి వివిధ గ్రామాలకి ఇసుకని ఎలా సరఫరా చేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నది నిష్కపటమైన గోదావరి నది చూడండి. ఇదే ఫ్రెండ్స్ చూడండి, గోదావరి ఎంత మరి ఆడంబరంగా ఎంత ఫాస్ట్గా ఉరకలెడుతుందో చూడండి ఫ్రెండ్స్. గోదావరి నదిలో మీకు లాంచీలు కనిపిస్తున్నాయి. ఈ లాంచీల ద్వారా ఇసుకని గోదావరిలో నుంచి మరి ఇసుకని ఆ లాంచీల ద్వారా లాంచీలో లోడ్ చేసుకుని తాళ్లపూడి మరి ఇసుక ర్యాంపుకి అయితే మరి ఇసుకని తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చూడండి, చాలామంది మరి లాంచీలు నడుపుకుంటూ వారి జీవనాన్ని సాగిస్తూ ఈ గోదావరి నదిలో వారి జీవన పోరాటాన్ని ఎలా సాగిస్తున్నారు చూడండి. దూరంగా మీరు కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, పచ్చగా అక్కడ కొన్ని లాంచీలు అయితే అక్కడ ఇసుకను లోడ్ చేస్తున్నాయి దూరంగా చూడండి. గోదావరి చాలా ఫాస్ట్గా మరి పరుగులెడుతుంది. ఎంత ఫాస్ట్గా అంటే మనిషి పరిగెడితే ఎంత ఫాస్ట్గా పరిగెడతాడు అలా పరిగెడుతుంది ఫ్రెండ్స్. గోదావరి చాలా ఫాస్ట్గా, చాలా తేట నీళ్ళు, మళ్ళీ చాలా పుష్కలంగా చూడండి గోదావరి పరిగెడుతుంది. చూడడానికి చాలా ఆనందంగా ఉంది. మేము మధ్యాహ్నం వెళ్ళాం ఫ్రెండ్స్, మిక్సూరి ఫంక్షన్ కబుర్లు చెప్దామని తాళ్ళపూడిలో కొంతమంది రిలేటివ్స్ ఉంటే అక్కడికి వెళ్ళాం వాళ్ళకి చెప్పడానికి. వెళ్ళి వాళ్ళకి చెప్పేసి కొంచెం గోదావరిలోకి వెళ్ళి చూసొద్దామని వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి, చూడడానికి ఎంత ఆహ్లాదకరంగా ఉందో, చాలా చూడముచ్చటగా కనుల పండుగ ఉంది. మేము మధ్యాహ్నం పూట వెళ్ళడం వలన అక్కడ ఎవరైతే లేరు, మరి లాంచీలన్నీ ఫ్రీగా ఉన్నాయి, ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు. అక్కడ ఒక ఆడ మనిషి అయితే బట్టలు ఉతుకుతుంది గోదావరి నదిలో. చూడండి, నదిలో మొసళ్ళు వస్తున్నాయని చాలామంది అంటున్నారు. అమ్మాయి ఎంత ధైర్యంగా చూడండి, ఒక అమ్మాయి బట్టలు ఉతుకుతుంది అక్కడ. అక్కడ చుట్టుపక్కల ఎవరు కనిపించట్లేదు. ఒక అబ్బాయి అయితే అక్కడ కొద్దిసేపటికి వచ్చి గోదావరి నదిలో స్నానం చేసి మరి ఇరవై లీటర్ల టిన్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ టిన్ తోటి మంచినీళ్ళు అయితే తీసుకెళ్ళడం జరిగింది. అడిగాము తర్వాత మేము, అడిగితే ఈ నీళ్ళు తాగుతామయ్యా మేము అని అంటున్నాడు. గోదావరి నదిలో స్నానం చేసి ఒక అబ్బాయి డైరెక్ట్గా నదిలో నీళ్ళే ఆ పారే నీళ్ళే తీసుకెళ్ళాడు ఫ్రెండ్స్. మేము ఆశ్చర్యపోయాం, అయ్యే తాగుతారంట వాళ్ళు కొంచెం వడగట్టుకుని. చూడండి, చాలామంది గోదావరి నీళ్ళే తాగుతున్నారు ఇంకా ఆ ఊర్లో. చూడండి, గోదావరి ఎంత పుష్కలంగా ప్రవహిస్తుందో. దూరం కనిపిస్తే బ్లూగా చూడండి ఫ్రెండ్స్, ఆ షెడ్డే అది కృష్ణా గోదావరి నదిని కలిపే కాలువ అక్కడే ఉంది. కాలువలో ప్రవహించే నీరుని తోడే మోటార్లు అక్కడే ఉన్నాయి. చూడండి, గోదావరి చాలా పచ్చగా కనిపిస్తుంది. ఇటు మీరు చూస్తున్నది కొవ్వూరు వైపు, ఇది తాళ్లపూడి రేవు ఫ్రెండ్స్. చూడండి, లాంచీలు ఎంత పెద్దగా ఉన్నాయో. లాంచీల ద్వారా ఇసుక ఎంత ఈజీగా మనకి ర్యాంపులోకి తీసుకొస్తున్నారో చూడండి. చాలా లాంచీలు ఉన్నాయి. దాదాపు ఆ చుట్టుపక్కల ఒక యాభై లాంచీల వరకు ఉన్నాయి. చాలామంది లాంచీల ద్వారా ఇసుకను తీసుకొచ్చి ఎలా వారు జీవనాన్ని సాగిస్తున్నారో, వారి జీవిత పోరాటాన్ని ఇలాగా గోదావరి పైన మరి పోరాడుతూ వారి జీవనాన్ని ఎలా సాగిస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. లాంచీలు కొనుక్కొని లాంచీల ద్వారా ఇసుకను బయటకు అయితే తేవడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, లాంచీలు లాంచీలు ఇంజిన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా పెద్ద ఇంజిన్లు. ఆ ఇంజిన్ల ద్వారా వారి బోట్లు నడుపుకుంటారు ఫ్రెండ్స్. చూడండి, మీరు చూస్తున్న వ్యూ వచ్చేసి కొవ్వూరు వైపు ఫ్రెండ్స్. అది కొవ్వూరు వైపు గోదావరి ప్రవహిస్తుంది, చాలా ఫాస్ట్గా ప్రవహిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా వెనక్కి వచ్చేసరికి గోదావరి చూడండి ఎలా పుష్కలంగా కలుతుంది, ఎంత ఫాస్ట్గా కలుతుంది చూడండి ఫ్రెండ్స్. గోదావరి గోదావరి చాలా ఫాస్ట్గా ముందుకి మూవ్ అవుతుంది ఫ్రెండ్స్. తేటగా ఉంది వాటర్ కూడా. చూడండి, విశాలమైన గోదావరి నుగర చూడండి, నురగ తెప్పలు కూడా ఉన్నాయి. లోతు ఎంత ఉంటుందో తెలియదు కానీ ఫ్రెండ్స్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, గోదావరి ఎంత ఫాస్ట్గా పరిగెడుతుందో. గోదావరిని ఎంతసేపు చూసినా తనువు తీరదు ఫ్రెండ్స్. చూడండి, గోదావరి పక్కన కూర్చుంటే అలా ఊహల్లోకి అలా వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. చూడండి, పొద్దుస్తమాను గోదావరి పక్కన కూర్చున్నా అలా చూడవచ్చు, వ్యూ అలా ఉంటుంది విశాలంగా. సగ్గా గోదావరి పైన చిలకలు గట్ట అలాగా ఎగురుతుంటాయి ఫ్రెండ్స్. చూడండి, గోదావరి నదిలో ఎన్నో సినిమాలు తీశారు ఫ్రెండ్స్. తాళ్లపూడి ఆ ఏరియాలో ఎన్నో సినిమాలు షూటింగ్ జరుపుకున్నాయి. మంచి మంచి వ్యూస్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, గోదావరి లాంచీలు చూడండి ఎంత మరి పార్క్ చేసి ఎంత ఖాళీగా ఉన్నాయో చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే కంపల్సరిగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఆ లాంచీల పైన గంగమ్మ తల్లి అని రాస్తుంది, ఇంకో లాంచీ పైన శ్రీ వెంకటేశ్వర అని రాస్తుంది, ఇంకో లాంచీ పైన యెహోవా కాపరి అని లాంచ్ ఉంది. లాంచీల మీద కూడా అలా స్టిక్కరింగ్ చేసుకుని ఎంత అందంగా ముస్తాబు చేసుకుని ఆ అన్నం పెట్టే ఆ లాంచీలని వారు దైవంలాగా లేకపోతే దైవంలాగా లేకపోతే వారికి ఒక మార్గదర్శకంగా ఆ లాంచీని ఎలా వారు భావిస్తారంటే చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ దూరంగా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, బ్లూగా, అదే అదే దూరంగా కనిపించే బ్లూగా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. అక్కడే మన పోలవరం కుడి కాలువ మరి కృష్ణా నదిలో కలిసే, గోదావరి వెళ్ళి కృష్ణా నదిలో కలిసే మరి వాటర్ తోడే మోటార్స్ ఆ షెడ్లో ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి కృష్ణా నదిలోకి గోదావరి పంపింగ్ చేసే నీరు ఆ నీలం షెడ్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. అదే పట్టిసీమ అటు పోలవరం సైడ్ ఫ్రెండ్స్. అది ఆ షెడ్ కాడ నుంచి పట్టిసీమ స్టార్ట్ అవుద్ది, అవతల పోలవరం ఫ్రెండ్స్. ఇదేమో కొవ్వూరు ఫ్రెండ్స్. ఇది గోదావరి పక్క నుంచే వ్యూ అంత బాగుందంటే గోదావరిలో లాంచి ప్రయాణం అయితే ఇంకా ఎంత బాగుంటుంది వ్యూ ఫ్రెండ్స్. చూడండి, వీలుగుంటే మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను. మన వీడియోని లాస్ట్ వరకు చూసి కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.